హాయ్ హలో అండి, welcome to our channel. నేను ముక్కల పులుసు చేసుకుంటున్నానండి. నా దగ్గర అందుబాటులో ఉన్నవన్నీ కూడా కాయగూరలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంగువ, కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర పోపు వేసుకున్నాను. గిన్నెలో ఆయిల్ వేసుకుని ఆ పోపు కొద్దిగా వేగుతుండగా ఎండుమిర్చి వేసుకున్నాను. అవి కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత చూడండి, అలా బ్రౌన్ కలర్లోకి వచ్చే కొద్దిగా ఆనియన్, క్యారెట్, కరివేపాకు పీసెస్ని కట్ చేసి వేసుకున్నాను. అవి కొద్దిగా వేగిన తర్వాత దాంట్లో ఇంగువ వేసుకుంటానండి. ఇంగువ కొద్దిగా ఎక్కువగానే వాడతాను నేను అన్నిట్లో కూడా. ఇంగువ ఎక్కువ వాడడం వలన అరుగుదల శక్తి ఉంటుంది. మనం ఏం తిన్నా సరే ఫాస్ట్గా అరుగుతాయి. అందుకే ఇంగువ ఎక్కువ వాడతాను. అలా కొద్దిగా బాగా మగ్గిపోయిన తర్వాత ములక్కాడ, వంకాయ, ఆనపకాయ ముక్కల్ని కట్ చేసి వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ముక్కలన్నింటిలో కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టేసుకోవాలి. ఈ లోపల నేను చింతపండు కొద్దిగా పులుసు తీసి పెట్టుకున్నాను. అది కొద్దిగా పులుసులో మొత్తం కూర ముక్కలుగా అన్నిటి సరిపడా ఉప్పు, పసుపు వేసుకుంటాను. అలాగే కొంచెం పులుసులో కార్న్ఫ్లవర్ 2 స్పూన్లు వేసుకుని కలిపేసి పెట్టుకున్నాను. ముక్కలు బాగా ఉడికిన తర్వాత ఉప్పు, పసుపు వేసుకున్న పులుసు ముందుగా వేసుకోవాలి. అది బాగా ఉడికేటప్పుడు కార్న్ఫ్లవర్ వేసుకున్న పులుసు వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం నేను ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కారం చేసి ఉంచుకుంటాను. ఆ కారాన్ని వేస్తాను. కొంచెం టేస్ట్గా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, నమస్తే.